హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మస్తు తక్కువ టైంలో మంచి రుచికరంగా jeera rice తయారు చేసుకుందాము. మనం ఎప్పుడు చేసినా కూడా రెస్టారెంట్ స్టైల్లో మంచి రుచికరంగా jeera rice కావాలంటే ఒకసారి ఇట్లా తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ jeera rice తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు బాస్మతి బియ్యాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నా. వేసుకున్నాక ఈ బియ్యంలో కొన్ని నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నా. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్లను పారబోసుకోవాలి. నీళ్లను పారబోసుకున్నాక ఇప్పుడు ఈ బియ్యంలో ఒక 5-6 కప్పుల నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని బియ్యాన్ని ఒక 90% వరకు ఉడకనియాలి. మనం అన్నంలాగా ఉడకనియద్దు, కొంచెం పలుకు మీదనే ఉడకనియాలి. మనం వేలుతోటి ఈ అన్నంను విరగొడితే మీద మెత్తగా ఉండి లోపల కొంచెం పలుకులాగా ఉండాలి. అట్లయితే మనకు బియ్యం 90% ఉడికినట్టు. ఈ అన్నం మనకు 90% ఉడికింది కదా. ఉడికినాక ఇప్పుడు ఈ అన్నంను తీసి ఒక జాలిగంటలో వేసుకొని దీనిలో ఉన్న నీళ్ళన్నిటిని వడబోసుకోవాలి. ఇక నీళ్ళు వడబోసుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావెడు నూనె పోసుకోవాలి. అట్లనే ఒక 2 చెంచాల నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడైనాక 2 బగారాకులు, ఒక 2 యాలకులు, ఒక లవంగం, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. అట్లనే ఒక పచ్చిమిరపకాయను నిలువులా కట్ చేసుకొని వేసుకొని తక్కువ మంట మీదనే ఒక అర నిమిషం పాటు నూనెలో వేగనీయాలి. ఇవి కొంచెం వేగినాక ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని జీలకర్రను దోరగా వేయింపుకోవాలి. జీలకర్ర దోరగా వేగినాక సగం చెంచాడు అల్లం పేస్ట్ కూడా వేసుకొని అల్లం పేస్ట్ను కూడా నూనెలో వేగనీయాలి. ఇవన్నీ మంచిగా వేగినాక మనం పుల్లలు పుల్లలు తీసుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నంను ఈ కడాయిలో వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటినీ కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇంతే, మనకు మస్తు తక్కువ టైంలో మంచి రుచికరమైన jeera rice తయారైపోయింది. చూసారు కదా, దీనిలో పెద్ద పనేం లేదు. మెల్ల నిమ్మలంగా చేసుకుంటే మనకు మంచి రుచికరమైన jeera rice తయారైపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ jeera rice తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.